వైభవంగా స్వర్ణరథోత్సవం. ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని ఆదివారం శ్రీస్వామి అమ్మవార్లకు స్వర్ణ రథోత్సవం నిర్వహించబడింది. కాగా ఆరుద్రోత్సవంలో భాగంగా ఆదివారం వేకువజామున శ్రీస్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు నిర్వహించబడ్డాయి. అనంతరం స్వర్ణరథోత్సవం జరిపించబడింది. ఈ స్వర్ణరథోత్సవంలో ముందుగా అర్చక స్వాములు లోకకళ్యాణాన్ని కాంక్షిస్తూ సంకల్పాన్ని పయించారు. తరువాత రథారుగులైన శ్రీస్వామి అమ్మవార్లకు విశేష పూజలు జరిపించబడ్డాయి. అనంతరముదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఈ స్వర్ణరథోత్సవం ప్రారంభమైంది. గంగాధర మండపం నుంచి నందిమండపం వరకు తిరిగి అక్కడి నుండి నంది మండపం వరకు ఈ రథోత్సవాన్ని జరిపించడం జరిగింది. సంప్రదాయ కళల పరిరక్షణలో భాగంగా రథోత్సవంలో పలు కళా బృందాల కోలాటం, డోలు వాయిద్యం మొదలైన జానపద కళారూపాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. అదేవిధంగా రథోత్సవంలో నామసంకీర్తన, భజన, గిరిజన చెంచు నృత్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి స్వర్ణరథోత్సవంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి Srinivasarao, assistant commissioner Chandrasekhar Reddy, executive engineer Narasimha Reddy, అర్చకస్వాములు, వేదపండితులు, పలు విభాగాల అధికారులు, పర్యవేక్షకులు, తదితర సిబ్బంది, శివసేవకులు తదితరులు పాల్గొన్నారు.